హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆరు వేల రూపాయల rythu bharosa నిధులు ఈరోజు ప్రభుత్వం ఏ ఏ జిల్లాలలో జమ చేసింది, అలాగే ఎన్ని ఎకరాల వాళ్ళ వరకు జమ చేసింది, అసలు పది ఇరవై ఎకరాలు కలిగిన రైతులకి భరోసా వస్తుందా రాదా, ఒకవేళ వస్తే ఎప్పుడు రానున్నాయనే సమాచారాలు ఈ వీడియోలో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. వీడియోని చివరకు చూసి పూర్తి స్థాయి సమాచారాలు తెలుసుకోండి. వీడియోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న ప్రశ్న, అదేంటి అంటే మీ ఖాతాలో ఇప్పటి వరకు ఏమైనా rythu bharosa నిధులు జమ అయ్యాయా? జమ అయితే ఎస్ అని కామెంట్ చేయండి, జమ కాకపోతే నో అని చెప్పి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఒకసారి కామెంట్ సెక్షన్ బాక్స్లో మీ తోటి వారు వీడియో చూసే వాళ్ళందరూ ఎలా కామెంట్ చేశారనేది పరిశీలన చేయండి. ఇక అప్డేట్లోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosaకి సంబంధించి ఈరోజు ఒక స్టేట్మెంట్ వచ్చింది. rythu bharosa పడ్డదా? రేవంత్కి సంబంధించి ఇచ్చిన గడువు ముగుస్తున్నా కూడా rythu bharosa నిధులు జమ కాలేదని రైతులు వాపోతున్నట్లుగా పూర్తి స్థాయి స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. ఇక్కడ కొన్ని టాప్ హెడ్లైన్ చూసుకోవచ్చు. రైతులకు రేవంత్ సర్కార్ ఇచ్చిన గడువు నేటితో ముగింపు, మార్చి ముప్పై ఒకటి నాటికి రైతులందరికీ ఇస్తామని ముఖ్యమంత్రి రేవంత్ ప్రకటన చేశారు. కానీ ఇక ఇంతవరకు rythu bharosa అందలేదు అని చెప్పేసి సమాచారం చూసుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా నాలుగు ఎకరాలకే జమ అనే స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మీ అందరికీ కూడా తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో నిన్న సన్నబియ్యం కార్యక్రమాన్ని హుజూర్నగర్ నియోజకవర్గంలో ప్రభుత్వం ప్రారంభించింది. మార్చి ముప్పై ఒకటిలోపు తొంభై శాతం పూర్తి చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారని చెప్పేసి కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. సో ఇక మొత్తాన్ని విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు rythu bharosa ఎన్ని ఎకరాలకు జమ అయిందంటే నాలుగు ఎకరాలకి దాదాపుగా నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు కోట్ల రూపాయలను ప్రభుత్వం విడుదల చేసింది. మరి మిగతా వాళ్ళకి ఎప్పుడు విడుదల చేస్తుంది అనే విషయం గురించి మాట్లాడుకుంటే వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో మార్చి ముప్పై ఒకటిలోగా ప్రభుత్వం rythu bharosa నిధులను ఐదు ఎకరాల వాళ్ళ వరకు అంటే తొంభై శాతం విడుదల చేస్తామని పలుమార్లు ప్రకటనలు విడుదల చేసింది. మరి ఇవి జమ అయ్యాయా కాలేదా అంటే ఇందులో కొద్ది గొప్ప ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఉంది. నిన్న మార్చి ముప్పయో తారీఖు నాడు ఆదివారం, అలాగే ఉగాది పండుగ కూడా ఉంది. అలాగే మార్చి ముప్పై ఒకటో తారీఖు చూసుకుంటే సోమవారం, కాకపోతే ఈరోజు రంజాన్ పండుగ ఉంది. సో ఈ సెలవు దినాల కారణంగానే రైతులకి బహుశా ఐదు ఎకరాల లోపు వాళ్ళకి నిధులు జమ కాకపోవచ్చు అని అయితే నేను అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాను. ఎందుకంటే మార్చి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది వరకు కూడా నాలుగు ఎకరాల లోపుకి సంబంధించిన రైతుల ఖాతాలలోకి నిధులు అనేవి బదిలీ అయ్యాయి. కాబట్టి రేపు ఏప్రిల్ ఒకటో తారీఖు వరకు వేచి చూడండి. ఏప్రిల్ ఒకటి అయిపోయిన తర్వాత నిధులు జమ కాకపోతే వెంటనే వ్యవసాయ శాఖ అధికారులకు సమాచారం తెలియజేయండి. ఏదైనా అప్డేట్ ఉంటే కూడా నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు ఐదు విడతల rythu bharosa విడుదలైంది. మొదటిది జనవరి ఇరవై ఏడో తారీఖు నాడు ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలలోకి నిధులు బదిలీ అయ్యాయి. ఆ తర్వాత ఫిబ్రవరి ఐదో తారీఖు నాడు ఒక ఎకరాల వాళ్ళకి, ఫిబ్రవరి పదో తారీఖు నాడు రెండు ఎకరాలకి, ఫిబ్రవరి పన్నెండో తారీఖు నాడు మూడు ఎకరాలకు జమ అయితే, తర్వాత మార్చి పదిహేనో తారీఖు నుండి మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు నాలుగు ఎకరాల రైతులకి దాదాపుగా ఐదు వందల కోట్ల రూపాయలను ప్రభుత్వం నిధులను బదిలీ చేసినట్లుగా తెలుస్తుంది. ఆ తర్వాత మార్చి ముప్పై ఒకటో తారీఖు కల్లా ఐదు ఎకరాల రైతులకు ఇస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. అంటే ఐదు ఎకరాల లోపు వాళ్ళకే, నాలుగు నుండి ఐదు మధ్యలో ఉన్న వాళ్ళకి వాటికి సంబంధించిన నిధులే ఇంకా జమ కానట్లుగా తెలుస్తుంది. ఒకవేళ జమ అవుతే స్టేట్మెంట్ మీకు తదుపరి వీడియోలో తెలియజేస్తాను. కాబట్టి మీరు కూడా మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రస్తుతానికైతే ఇవి లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయి. పది ఎకరాలు ఉన్న రైతులకు కూడా ప్రభుత్వం నిధులు జమ చేయబోతుంది. ఉదాహరణ ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో బడ్జెట్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు rythu bharosa కేటాయించారు. అంటే ఒక్క కారికి దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖర్చు చేయనుంది. ఇక్కడ ఇప్పటివరకు నాలుగు ఎకరాల లోపుకి సంబంధించి విడుదల చేసిన నిధులేని నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు. సుమారుగా ఇంకా రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల కోట్ల రూపాయలు విడుదల చేయాల్సి ఉన్నది. ఈ ఐదు వేల కోట్ల రూపాయలు తొంభై శాతం మందికి సంబంధించి ఇప్పటికే దాదాపుగా డెబ్బై ఒకటి శాతం మందికి పూర్తయిందని ప్రభుత్వం చెప్తుంది. ఇంకా ముప్పై శాతం మందికి ఈ ఐదు వేల కోట్ల రూపాయలను ప్రభుత్వం ఖర్చు చేయనుంది అనేది మీరు గ్రహించవచ్చు అనమాట. సో ఇవైతే అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో తెలియజేస్తాను. ధన్యవాదాలు.